Welcome to our channel. September ఇరవై మూడో తారీఖు ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్ మరియు అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఉంటుంది కదా. ఈ ఆఫర్లలో మొబైల్స్ కానీ ఏదైనా ఎలక్ట్రానిక్ డివైస్ కానీ చాలా తక్కువ ధరలో వస్తాయి. అందరు షాపింగ్ ఇప్పుడే చేస్తారు. నేను కూడా మొబైల్ కూడా ఆర్డర్ పెట్టాను. నాకు డెలివరీ వచ్చింది. మన డెలివరీ బాయ్ కూడా ఇప్పుడే దగ్గరే ఉన్నారు. మీరు ఈ ఓపెన్ చేసేటప్పుడు కూడా ప్రూఫ్గా ఉంటుంది కాబట్టి మనం వీడియో తీసుకోండి. ప్రతి ఒక్కరు ఫ్రీ వీడియో తీసుకుంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకు ప్రూఫ్గా ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. Thank you.
ఫ్లిప్కార్ట్లో మొబైల్ ఆర్డర్ చేస్తే ఓపెన్ బాక్స్ డెలివరీ ఉంటుంది. డెలివరీ బాయ్ మీకు కాల్ చేసి మీ వద్దనే ఓపెన్ చేసి మొబైల్ మీకు ఇస్తారు. నేను Oppo K thirteen X five G mobile order పెట్టాను. ఇప్పుడు ఓపెన్ బాక్స్ డెలివరీ చేస్తున్నాడు. మొబైల్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంకా లోపల చార్జరు, కేబులు, మొబైల్కి సంబంధించిన యాక్సెసరీ మొత్తం అన్నీ ఉన్నాయా లేదా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. అన్నీ చెక్ చేసిన తర్వాతనే అతను మనకు డెలివరీ ఓకే చేస్తాడు. మీరు కూడా ఇలాంటి జాగ్రత్తలు వహించాలి. వాళ్ళు ఓపెన్ చేస్తున్నప్పుడు వీడియో తీసుకోవాలి. ఇంకా మీరు ఆన్లైన్లో అవగాహన లేకపోతే మీ ఊరిలో ఉన్న సెల్ పాయింట్లోనే ఆన్లైన్ రేటుకే ఇవ్వమని చెప్పండి. అక్కడే మీ ఎదురుగానే మీరు కూడా ఓ మొబైల్ అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్ ఏమంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంటుంది కాబట్టి ఆన్లైన్లోనే పర్చేజ్ చేస్తూ ఉంటారు. మీరు కూడా అలా క్రెడిట్ కార్డు ఉంటే లేదా మీ ఫ్రెండ్ దగ్గర ఉంటే కూడా క్రెడిట్ కార్డ్ ద్వారా పర్చేజ్ చేయండి. ఈ Oppo K thirteen X mobile ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు. లోపల మొబైల్ అంతా కరెక్ట్గానే ఉంది. ఇంకా లోపల చార్జరు, ఇంకా కేబులు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే అతను డెలివరీ బాయ్ మనకు ఓటీపీ సెండ్ చేస్తాడు. అప్పుడు వాళ్ళకి చెబితే అంతా డెలివరీ ఓకే అవుతుంది. మీరు కూడా ఈ దసరా ఆఫర్లో ఏ మొబైల్ కొన్నారనేది ఇక్కడ కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. Oppo K thirteen X five G mobile, four G B RAM, one twenty eight. ఇది ప్రైజ్ ఎంత పడింది అనేది ఇది మొబైల్ అన్బాక్సింగ్ చేసి ఈ మొబైల్ ఎలా ఉందో కూడా రివ్యూ చేసి ఇంకో వీడియో పెడతాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇట్లా మొబైల్ వచ్చినప్పుడు మీరు ఇలా ఓపెన్ బాక్స్ డెలివరీ వీడియో కూడా తీసుకుంటే కనుక మీకు ప్రూఫ్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా మీరు ఈ బిగ్ బిలియన్ డేస్లో ఏ మొబైల్ కొన్నారు, ఏది ఎలక్ట్రానిక్ డివైస్ కొన్నారు అనేది ఇక్కడ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.